హలో, అగ్రరాజ్యం అమెరికాలో ప్రధాని మోడీ పర్యటిస్తూ ఉన్నారు. అశేష జన సందోహం మధ్య ఎంతో ఎంతో వెల్కమింగ్ కూడా చెప్తూ ఉన్నారు. నమో అమెరికా. అగ్రరాజ్యంలో భారతీయం ప్రతిధ్వనిస్తోంది. ప్రధాని మోడీకి ఆత్మీయ స్వాగతం లభిస్తోంది. ఎన్ఆర్ఐలు మోడీ మోడీ అంటూ నినాదాలతో న్యూయార్క్ మొత్తం మారుమోగిపోయింది. భిన్నత్వంలో ఏకత్వం, భాష ఏదైనా మనందరి మనసు భారతీయం అనేటువంటి మోడీ ప్రసంగానికి అంతా ముగ్ధులయ్యారు ఎన్ఆర్ఐలంతా కూడా. A for Americans, I for Indians అంటూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సరికొత్త అర్థం చెప్పారు మోడీ. సరికొత్త స్లోగన్స్ అందుకోవడంలో మోడీది అందివేసించే మనకు తెలియంది కాదు. అండ్ భారత్ అమెరికా జోడీ ప్రజాస్వామిక ప్రపంచానికి సరికొత్త దిశ దశను చూపిస్తుందన్నారు. ఇక సప్త సముద్రాల అవతల భారతీయం అయితే పరిమళించిందని చెప్పాలి. అగ్రరాజ్యంలో దేశభక్తి కూడా ఉప్పొంగింది. అంతేకాదు, మరీ ముఖ్యంగా ప్రధాని మోడీకి స్వాగతం పలికిన వారిలో ఒక అద్భుతం జరిగిందని చెప్పచ్చు. తెలుగువారికి ఎంతో ఇష్టమైన, మరీ ముఖ్యంగా సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులందరికీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ తను ఏకంగా ప్రధాని మోడీ సమక్షంలోనే న్యూయార్క్లో దేశభక్తి గీతాన్ని ఆలపించారు. హర్ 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 ఘర్ తిరంగా పాటతో ప్రధాని మోడీ అభిమానం చూరగొన్నారు. ఆయన న్యూయార్క్లో ప్రవాస భారతీయులు పాల్గొన్న మోడీ అండ్ యుఎస్ కార్యక్రమంలో దేవిశ్రీ ప్రసాద్ పాట పాడడం ఒక హైలైట్ అనుకుంటే, సరిగ్గా అదే సమయంలో ప్రధాని మోడీ వేదిక మీదకి రావడం మరో హైలైట్ అని చెప్పాలి. మన సంగీత దర్శకుడిని ప్రధానమంత్రి అభినందించారు. ప్రధాని మోడీ సమక్షంలో హర్ ఘర్ తిరంగా పాట పాడడం నిజంగా చాలా గర్వకారణంగా ఉందన్నారు దేవిశ్రీ ప్రసాద్. తనను ప్రధాని మోడీ అభినందించారని కూడా ఆయన చెప్పారు. కార్యక్రమం తర్వాత కూడా మోడీ తనను అభినందించారని చెప్పుకొచ్చారు. మోడీ శాంతియుతమైన స్ఫూర్తిదాయకమైన నాయకుడని దేవిశ్రీ ప్రసాద్ కొనియాడారు. శ్రోతల అభిమానం కానీ ప్రేమ వల్లే తనకీ స్థాయి వచ్చిందని దేవిశ్రీ ప్రసాద్ ఎంతో గర్వంతో అలాగే అంటే ఎంతో ఆనందంతో ఆయన ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి Telugu music director and Telugu singer అయిన దేవిశ్రీ ప్రసాద్ ఒక మంచి కంపోజర్గా కూడా ఉన్నారు. ఆయన అక్కడ పాట పాడడానికి సంబంధించి కూడా తెలుగు సినీ ప్రేక్షకులంతా కూడా ప్రస్తుతానికి విపరీతంగా స్పందిస్తూ ఉన్నారు.